Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం. దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. ఈ ఉదయకాల సమయాన దేవుడు మనందరితో మాట్లాడుతున్న మాట, ప్రియ విశ్వాసి, ఈ దినము నీవు ఏ చింతతో బాధపడుతున్నావో, ఏ సమస్య నిన్ను వెంటాడుతూ ఉన్నదో దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీవు దేని విషయంలోనూ చింతపడకుండా నీ చింత యావత్తు ఆయన మీద వేసి ఆయనకు ప్రార్థన చేసినప్పుడు, కృతజ్ఞతాపూర్వకముగా ఆయనకి మన విన్నపాలు తెలియజేసినప్పుడు దేవుడు మన విన్నపాలను ఆలకిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరబడునుగాక. ఆమేన్. God bless you.